కొవ్వూరి దగ్గర, కొవ్వూరికి 10 కిలోమీటర్ల దూరంలో రాజమండ్రిలో ప్రవీణ్ పగడాల క్రైస్తవ గొప్ప నాయకుడు, ఎవాంజలిస్టు, అపాలజిస్టు, ఆయన పైన దాడి జరిగిందని, ఆయన పైన హత్యాయత్నం జరిగిందని అక్కడ ఉన్నటువంటి సంఘాలు, క్రైస్తవ నాయకులందరూ ఆరోపించారు. ఈ సందర్భంగా దేశంలో క్రైస్తవులకు, నాయకులకు రక్షణ కావాలని సభాముఖంగా మేము కోరుతుంటున్నాం. దేశంలో ప్రజలకు బాధ్యత, ప్రజలకు రక్షణ లేదు. ఈ సందర్భంగా ప్రవీణ్ పగడాల పైన జరిగినటువంటి దాడిపైన ప్రభుత్వం సరైనటువంటి విచారణ జరిగించాలని, సత్వరమే న్యాయం జరిగించాలని మేము విన్నవిస్తుంటున్నాం. అక్కడున్న ఎస్పీ గారు కూడా సాయంత్రం మాట్లాడుతూ మేము విచారణ జరిగిస్తున్నామన్నారు. కానీ జరగాల్సినంత వేగంగా జరగటం లేదు, చేయాల్సినంత న్యాయం చేయబడటం లేదు. కాబట్టి ఈ సందర్భంగా మహబూబ్నగర్ క్రైస్తవులందరూ కూడా ఉద్యమించి అందరూ కూడా ఈ యొక్క జరిగిన హత్యాకాండ పైన నిరసన తెలియజేస్తూ ఈ దేశమందు ప్రజలకు, ప్రత్యేకంగా క్రైస్తవులకు రక్షణ కలిగించాలని ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, మతాల ఆధారంగా ప్రజలను విభజించొద్దని, న్యాయం మతాల ఆధారంగా వేరు చేయకూడదని సభాముఖంగా మేము వినవి చేస్తుంటున్నాం. దేశంలో ప్రజలను కాపాడే బాధ్యత ప్రభుత్వాలకు ఉంది, నాయకులు రావాలి. ఆ ప్రవీణ్ పగడాల గారు చనిపోయి 24 గంటలైనా కానీ ఒక్క నాయకుడు రాలేదు, ఒక్క ప్రజాప్రతినిధి కనబడలేదు. ఇది అన్యాయంగా మేము చూస్తుంటున్నాం. కాబట్టి ఇకనైనా కానీ ప్రజల పక్షంగా నాయకులు ఉండాలని, అందరినీ కూడా సగౌరవంగా వారికి కావాల్సిన న్యాయాన్ని అందించాలని మేము ఈ యొక్క పత్రికా పక్షంగా కోరుతుంటున్నాం.
నిన్నటి దినాన ప్రవీణ్ పగడాల గారు ఆకస్మికంగా మరణ వార్త విన్నాం మేము. సో ఈ వార్త భారతదేశాన్ని అంతా కూడా క్రైస్తవంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా కదిలించి వేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ యొక్క విషయాన్ని వేగవంతంగా ఆ యొక్క విచారణ జరిగించాలని, ట్రాన్స్పరెంట్గా విచారణ జరిగించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇదే విధంగా దేశం మొత్తం మీద క్రైస్తవుల మీద జరుగుతున్న ఈ యొక్క అరాచకాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి ఈ విధంగా తీసుకొని వస్తున్నాం. క్రైస్తవులకి కావాల్సిన రక్షణ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారు ఆయన మీద జరిగిన దాడి విషయంలో ప్రత్యేకించి ఇక్కడ ఈ యొక్క ర్యాలీ జరిగిస్తూ ఉన్నాం. ఆయన కుటుంబానికి త్వరగా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ఈ యొక్క పత్రికా ముఖంగా మేము కోరుతా ఉన్నాం.